కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదలకు సర్వం సిద్ధమైంది. ఇవాళ ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్ పేరుతో ఉదయం 11:30 గంటలకి రిలీజ్ చేస్తారు. జైపూర్, హైదరాబాద్లలో మెగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. జైపూర్ మెగా ర్యాలీలో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మేనిఫెస్టోను ఆవిష్కరించి ప్రసంగిస్తారు. ఇక హైదరాబాద్ మెగా ర్యాలీలో రాహుల్ గాంధీ మేనిఫెస్టోను లాంచ్ చేస్తారు. కాంగ్రెస్ ఇప్పటికే పాంచ్ న్యాయ్ పేరిట తమ హామీలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లింది. ఇక మేనిఫెస్టోలో సామాజిక సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రకటించింది. న్యాయ్ పిల్లర్ల పేరుతో 25 గ్యారంటీలను 5 భాగాలుగా విభజించింది. పీపుల్స్ మేనిఫెస్టో పేరుతో కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళిక రూపకల్పన కోసం చిదంబరం ఆధ్వర్యంలోని పార్టీ కమిటీ ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించింది. నిరుద్యోగం, ధరల పెరుగుదల, పేదల ఆదాయానికి భరోసా, మహిళల హక్కులు, రైతులను దృష్టిలో ఉంచుకొని ఈ డాక్యుమెంట్ ని రూపొందించింది. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదలకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రోజా, మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ. ప్రధానంగా ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఏ విధంగానైతే రాహుల్ గాంధీ అంటే మొదట భారత్ జోడో యాత్ర చేశారు, ఆ తర్వాత భారత్ న్యాయ యాత్ర చేశారు. ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలను కలిసినటువంటి రాహుల్ గాంధీ, దాంతోపాటు చిదంబరం, మరోపక్క శశి థరూర్, వీళ్ళందరూ కలిసి ప్రత్యేకంగా మేనిఫెస్టో కమిటీ ద్వారా కూడా పలు సూచనలను అటు జాతీయ పార్టీకి చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని రకాలుగా దేశంలో ఉన్నటువంటి ప్రజలకు మంచి కలిగించేలా ప్రజల మేనిఫెస్టోను కాంగ్రెస్ విడుదల చేయబోతుందని చెప్పి కొద్దిసేపటి క్రితమే పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సైతం స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తుంటే కూడా ప్రజల్లోకి మరింత కాంగ్రెస్ వెళ్లేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, ఏ విధంగా ప్రజల మన్ననలను పొంది ఈసారి ఎక్కువ సీట్లు గెలవడం కావచ్చు, మరోసారి అంటే ఏ విధంగానైతే బీజేపీని ఎదుర్కొనేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయాలనే దాని మీద కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. సో అందులో భాగంగానే అటు వాళ్ళ మేనిఫెస్టోని కనుక చూస్తే పీపుల్స్ మేనిఫెస్టో పేరుతో ప్రత్యేకంగా అంటే మహిళలకు, యువతకు, నిరుద్యోగులకు పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు కొన్ని ఏ విధంగానైతే బీజేపీ తీసుకొచ్చినటువంటి కొన్ని చట్టాలు ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా రద్దు చేస్తామనే ఆలోచన దిశగా కూడా కాంగ్రెస్ ఈ మేనిఫెస్టో ద్వారా ప్రకటన చేయబోతుంది. ఇప్పటికే మనం చూస్తున్నాము మహిళలకు సంబంధించి అటు కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రత్యేకంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి వసతులు ఏ విధంగానైతే ఉన్నాయో, గృహజ్యోతి కావచ్చు, దాంతోపాటు బస్సుల్లో ఉచిత ప్రయాణం, మరోపక్క అటు కరెంటుకు సంబంధించి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఫ్రీ ఇస్తున్నటువంటి విధానాలు, ఈ రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి కొన్ని పథకాలను కూడా ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ ఏదైతే జాతీయ మేనిఫెస్టోలో కూడా పెడుతున్నటువంటి అంశం కనిపిస్తుంది. కొన్ని అంశాలను మనం పరిశీలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయగానే 30 లక్షల ఉద్యోగాలను కల్పిస్తాం, నిరుద్యోగులు దేశవ్యాప్తంగా కూడా పెరిగిపోయారు, వాళ్ళను ఖచ్చితంగా ఆదుకోవాల్సి ఉంది. సో నిరుద్యోగుల కోసం 30 లక్షల ఉద్యోగాలను ప్రకటిస్తామనే ఒక అంశం స్పష్టం చేయబోతున్నారు. 500 కోట్లతో ఏదైతే యువత కోసం 5,000 కోట్లతో ప్రత్యేకంగా ఒక స్టార్టప్ ఫండ్ అనేది పెట్టబోతున్నారు. అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువత వాళ్ళు స్టార్టప్ కంపెనీలను స్టార్ట్ చేసుకోవడానికి 5,000 కోట్లతో ఒక స్టార్టప్ ఫండ్ను రెడీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. నిరుద్యోగ భృతి ద్వారా జాబ్స్ లేని యువతకు నేరుగా ఏదైతే వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల కొంత అమౌంట్ వేసే ఆలోచన కూడా కాంగ్రెస్ చేస్తుంది. ఇక గతంలో ఏ విధంగానైతే బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ సర్కార్ తీసుకొచ్చినటువంటి అగ్నివీర్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ను రద్దు చేసి గతంలో ఏ విధంగానైతే ఆర్మీలో రిక్రూట్మెంట్ జరిగిందో అదే విధానంలో ఇక పైన రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ తమ మేనిఫెస్టో ద్వారా హామీ ఇవ్వబోతుంది. సో ఇంతకుముందు చెప్పుకున్నట్లే గృహలక్ష్మి పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి నగదు జమ చేయడం కావచ్చు, మహిళలకు ఏ విధంగానైతే ప్రత్యేకంగా ప్రతి మహిళకు కూడా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వేసే ఒక పథకాన్ని కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ అనౌన్స్ చేయబోతుంది. ఇక బస్సు ప్రయాణాలకు సంబంధించి ఇప్పటికే అటు తెలంగాణలో అమలవుతుంది, కర్ణాటకలో అమలవుతుంది. ఇది దేశవ్యాప్తంగా కూడా దీన్ని ప్రత్యేకంగా ఒక స్కీమ్ కింద తీసుకొస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పబోతుంది. ఇక రైతుల కోసం ఒక ప్రత్యేకంగా వ్యవసాయ పరికరాల ధరలను జీఎస్టీ నుంచి మినహాయింపు చేయాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున జీఎస్టీ వసూలు జరుగుతుంది, అది రైతుల దగ్గర వసూలు చేయొద్దనే ఆలోచనను కాంగ్రెస్ చెప్పబోతుంది. ఇదే అంశాన్ని మేనిఫెస్టో ద్వారా ప్రజల్లోకి తీసుకుపోతుంది. ఇక కుల గణనకు సంబంధించినటువంటి అంశం ఎన్నో ఏళ్లుగా దేశంలో పెండింగ్లో ఉంది. ఎంతో మంది కుల గణన కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విషయంలో బీసీ కుల గణన చేసి తీరుతామని చెప్పి ఇప్పటికే బహిరంగ సభల్లో కావచ్చు, బీసీ సంఘాలతో సమావేశమైన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేతలు స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగానే కుల గణన పైన ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. కులగణన చేసి తీరుతామనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పబోతున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రైళ్లలో ఛార్జీలు పెరగడం కావచ్చు, వృద్ధులకు అసలు గతంలో ఏ విధంగానైతే కొంత తగ్గింపు అనేది ఉండేది, సో ఇప్పుడు ఆ వృద్ధులకు ఛార్జీల తగ్గింపు అనేది లేదు. సో ఖచ్చితంగా వాళ్లకు రాయితీలు కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పబోతున్నారు. సో ఓవరాల్గా కూడా కాంగ్రెస్ అంటే సామాన్య ప్రజలకు మేలు చేసేందుకే తమ పార్టీ మేనిఫెస్టో ఉండబోతుందనే విషయాన్ని స్పష్టం చేస్తూ మరికొద్ది సేపట్లో కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. రోజా,
ఈ కార్యక్రమానికి ఎవరెవరు హాజరవుతున్నారు రాజు?
ఇప్పటి వరకు కాంగ్రెస్ నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, దాంతోపాటు రాహుల్ గాంధీ వీళ్ళిద్దరు మాత్రమే ఈ కార్యక్రమంలో హాజరవబోతున్నారు. సో ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇక దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున సభల నిర్వహణ సందర్భంగా, దాంతోపాటు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్ ద్వారా కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పెద్ద ఎత్తున ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నారు. Roja.
Right, thank you Raju.